జగన్ అనే వ్యక్తి ముందు జనం ఏమనుకున్నారంటే ఈయన రాజశేఖర రెడ్డి కొడుకు ఎంత డెవలప్ చేస్తాడన్న ఊహతో ఓట్లేసి గెలిపించారు. గెలిపించిన తర్వాత అతను ఆర్థికంగా అసలు ఏమి తెలియని పరిస్థితుల్లో మనకి డబ్బు రావటమే కానీ ఖర్చు పెట్టకంగా డెవలప్ చేయడం తెలియని వ్యక్తిని తీసుకురావడంతో పూర్తిగా ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించేసి అప్పులను విపరీతంగా చేసేసి రాష్ట్రానికి ఉపయోగపడకుండా Amaravati ని నాశనం చేయాలన్న ఉద్దేశంతో కక్ష పట్టడం జరిగింది. దాన్ని రైతులు తీవ్రంగా వ్యతిరేకించి రాష్ట్రం మొత్తం తిరిగి జరుగుతున్న నష్టాన్ని జనాన్ని తెలియపరచడంతో ఈ 5 సంవత్సరాలు ఎంతో డెవలప్ కావాల్సిన ఏరియాని నాశనం చేయడం మూలకాన దాన్ని మళ్ళా పునర్నిర్మించడానికి అతి కష్టం. కొత్త ఏది కంటిన్యూస్ అయిన రన్నింగ్ చేయడం తేలిక కానీ ఆగిపోయిన దాన్ని నిర్మించడం చాలా కష్టం. దాన్ని అన్ని సర్జ్ చేసుకుంటా చంద్రబాబు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని అన్ని మోడిఫికేషన్ చేసుకుంటా రావటం కొద్దిగా లేట్ అయింది. దాన్ని ఇప్పుడు మళ్ళా రావటం పూర్తిగా గుడిని దాదాపు వెంకటేశ్వర స్వామి గుడిని 135 కోట్లతో అప్పుడు ఎస్టిమేషన్ వేసి స్టార్ట్ చేస్తే జగన్ వచ్చేసేసి 30 కోట్లతో ముగించి ఏదో నామమాత్రంగా నిర్మించాడు. దాన్ని చంద్రబాబు గారు మళ్ళా 135 కోట్లతో దాదాపు 3 రోజుల క్రితమే స్టార్ట్ చేశారు. దాన్ని ఉజ్వలంగా సాగుతుంది దాని నిర్మాణం.